మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అది బయట
సార్ ఇప్పుడు మీకు సంబంధించిన కూడా కొన్ని ఫోటోలు అన్ని మీడియా సంస్థలకి ఇస్తూ ఉంది లావణ్య. సో మీరు నాన్ వెజ్ తింటారని చెప్పి ఆ ఫోటోలు పెడుతున్నారు, తర్వాత డ్రింక్ చేసే ఫోటోలు పెడుతున్నారు, మీరు హర్యానాతో మాట్లాడినట్టే ఆడియో కాల్ కూడా మాట్లాడుతూ ఉన్నారు, అది కూడా చూపిస్తూ ఉన్నారు.
హర్యానాతో మాట్లాడాను, నేనేం తప్పుగా మాట్లాడలేదు. ఒకసారి ఇంకా తను ఏవో టీవీలో అలా పగలగొట్టినప్పుడు ఆ సందర్భంలో హర్యానాతో మాట్లాడిన మాటలు అవన్నీ కట్ చేస్తారు, అవి రాలేదు. ఆ టీవీ విరగడాలు దాని గురించి ఆ మాటలు కట్ అయిపోయాయి. ఆ సందర్భంలో హర్యానాతో నేను మాట్లాడిన మాటలు, అందులో నేనేం తప్పు మాట్లాడలేదు. మా కొడుకు ఎలాంటి వాడో చెప్పాను
ఓకే.
అంతే చెప్తే నేను తప్పుగా ఏం మాట్లాడలేదు తనతో.
ఆడియో కాల్లో బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటుంది లావణ్య, నేను రివర్స్ బ్లాక్ మెయిల్ చేస్తే తల ఎక్కడ పెట్టుకుంటుంది?
ఇప్పుడు బాధ సార్, నరకం అనుభవిస్తున్నాను సార్ 10 సంవత్సరాల నుంచి. ఒకే ఒక్క కొడుకు అండి. ఆ కొడుకు దగ్గర ఉండలేని పరిస్థితిలో మేము ఉన్నప్పుడు కడుపు మంట సార్. నిజంగా నేను చంపేస్తానని కాదు, అనిపిస్తుంది కడుపు మంట, అది బాధ. ఆవిడ సఫరింగ్, నా మిస్సెస్ సఫరింగ్. ఈ బాధ అంతా ఎవరు తీరుస్తారు, ఎవరిస్తారు?
ఓకే.
ఎవరు తను కొన్ని సందర్భాల్లో ఇటు ఎవరి బాధలు వాళ్ళవే అంటారు తను, అంతే పడండి అన్నట్టే.
ఓకే.
అంటే ఒక విధమైన నిష్కర్షగా ఉండడం అంటారు చూస్తారా, అలాగనమాట. అంత బాధపడుతున్నప్పుడు మాకు ఉంటుంది సార్ బాధ, ఆ బాధతో అన్న మాట లేదు.
ఓకే. Raj Tarun ఎప్పుడు వస్తాడు సార్ బయటికి వచ్చి మాట్లాడాలని చెప్పి చాలా మంది కోరుకుంటున్నారు. ఎందుకంటే మీడియాలో అంతా రచ్చరచ్చ అవుతుంది, మీకు తెలియంది కాదు. Raj Tarun వచ్చి బలంగా అసలు ఏం జరిగింది చెప్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నారు.
నేను నమ్మేది ఒకటి ఏంటంటే, ఇప్పుడు raj tarun కానీ మొదటే వచ్చి తను ఏదో మాట్లాడుతుంది, raj tarun ఏదో మాట్లాడతాడు, రచ్చ రచ్చ రచ్చ, మీడియాకి ఫుడ్ ఇవ్వడమే తప్పితే దానివల్ల ఇంకా రచ్చ పెరిగిపోతుంది. మీరు ఎప్పుడైనా చూడండి, కంటిన్యూస్గా అబద్ధాలు మాట్లాడడం, తప్పులు చేసిన వాళ్ళు వాళ్ళు అలిగేషన్స్ పెట్టిన తర్వాత మనం కొన్నాళ్ళ పాటు వదిలేస్తే చెప్పి చెప్పి అబద్ధాలు చెప్పి తప్పుడు పనులు చేసి ఆఖరికి వాళ్ళ తప్పులు వాళ్ళే దొరికిపోతారు. కొద్ది రోజులు ఓపిక పడితే చాలు, వాళ్ళ తప్పులు వాళ్ళే దొరికిపోతారు.
ఓకే.
ఈ రచ్చ జరిగింది అనుకోండి, ఆ తప్పులు బయటికి రావు, తప్పులు అసలు బయటికి రావు.
మీడియాకి ఎక్కి మొత్తం మాట్లాడుతుంది కదా లావణ్య. ఈ వ్యవహారంతో చూసి raj tarun ఏమంటున్నారు మీతో?
ఏది
ఇప్పుడు ఈ కొద్ది రోజులుగా జరుగుతున్న మీడియాలో జరుగుతున్న వ్యవహారం.
అదే వెయిట్ చేస్తున్నాడు. అలాగే లీగల్గా ప్రొసీడ్ అవడానికి తన ప్రయత్నం తను చేస్తున్నాడు. లీగల్ ఇప్పుడు ఇదేంటంటే ఇద్దరు వ్యక్తుల మధ్య సమస్య అండి.
ఓకే.
తనకి ఏదైనా వచ్చిందని తను లీగల్గా వెళ్ళాలి.
లీగల్గా వెళ్ళింది అనుకోండి, ఇతను లీగల్గా వెళ్తాడు. ఆధారాలు ఉన్నాయనుకోండి, లీగల్గా ఫైట్ చేస్తారు. సరైన ఆధారాలు లేని వాళ్ళు మాత్రమే మీడియాకు వస్తారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్ వెళ్తే లీగల్గా ఫైట్ చేయకుండా, మీరు ఒక్క లాజిక్ ఆలోచించండి, డెలికేట్. లీగల్గా ఫైట్ చేయకుండా ప్రెస్లోకి వచ్చి రచ్చ రచ్చ చేస్తూ చేయడం అని అంటే దాని మీనింగ్ ఏంటంటే ఇతని రెప్యుటేషన్ని దెబ్బతీయాలి అన్నదే మోటివ్ అక్కడ, అంతే కదా. ఇలా త్రూ ఇప్పుడు అందరూ ఉన్నారు, ఎవరికైనా గొడవలు వస్తే త్రూ లీగల్గా ప్రొసీడ్ అవుతారు. కాకుండా ప్రెస్కి వచ్చి ప్రెస్లో ఇంత హడావిడి హడావిడి చేస్తూ ఉంటే దానికి రీజన్ ఏంటి అంటే, మెయిన్ తన మోటివ్ ఏంటంటే ప్రెస్లో రచ్చ చేసి తన రెప్యుటేషన్ని దెబ్బతీయాలి, అదే మోటివ్ క్లియర్గా కనిపిస్తుంది.
ఇలా చేస్తే అయినా భయపడి దగ్గరికి వచ్చేస్తాడని.
ఇలా చేస్తే భయపడి మళ్ళీ తన ఇంటికి వెళ్తాడు, తన కాళ్ళు బేరానికి వస్తాడు, కాళ్ళ దగ్గరికి వెళ్తాడు. కానీ ఇంత నరకం అనుభవించిన వాడు బయటకు ఒకసారి వచ్చాక మళ్ళీ వెళ్ళడం అంటూ అతనే కాదు, ఏ మనిషి సాహసించడు.
సార్ ఆ విల్లా పరిస్థితి ఏంది? మీ అబ్బాయి కదా విల్లా, తను ఉంటుంది, తన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తుంది అంటున్నారు.
వెళ్ళాం, ఆ విల్లాలోనే ఉంటుంది, తన కారు అక్కడే ఉంది. వీడేంటంటే అద్దెంట్లో ఉంటున్నాడు, రెంటెడ్ హౌస్లో ఉంటున్నాడు.
ఇప్పుడు మీకు అనుకూలంగా మాట్లాడే వాళ్ళు చెప్తూ ఉన్నారు, అంటే రాజ్ తరుణ్కి సపోర్ట్ గా నిలిచే వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఆ విల్లా కోసమే ఇప్పుడు మీడియాకి ఇంత రచ్చ చేస్తుంది, కేసు పెట్టింది కూడా ఆ విల్లా ఇవ్వకపోవడా రాజ్ తరుణ్.
ఇంకో విషయం, ఆ రోజు నన్ను ఫోన్లోని ఎందుకమ్మా టీవీ పగలగొట్టావంటే తిట్టింది అన్నాను కదా. ఆ రోజు తను ఇమోషన్ అయ్యే సందర్భంలో ఈ ఇల్లు నాది, ఈ ఇల్లు నాది అని 10 సార్లు ఆ ఇమోషన్. అప్పుడు అంది ఈ ఇల్లు నాది ఫోన్లో.
అంటే మీ అబ్బాయి ఏమనేవాడు అప్పుడు?
ఆ టైంలోనే కదా నాకు సారీ చెప్పి డాడీ.
ఓకే, మీరు ఏమన్నా గొడవ పెట్టుకున్నారా? నీదెట్లా ఇద్ది మా అబ్బాయిది అని చెప్పి ఏమన్నా గొడవ చేశారా
సీనా టీవీ ఎందుకమ్మా పగలగొట్టడం అన్నదానికే ఇంత రచ్చ అయిపోయి ఆడే నాకు ఫోన్ చేసి దండం పెడతాను సారీ చెప్పి డాడీ, మళ్ళీ ఉదయం షూటింగ్కి వెళ్ళాలి కదా, నేను పడుకోవాలి కదా,
అని ఒక మాట అన్నారు. ఓకే.
ఆడు బాధ ఆడిది. ఇది ఎప్పుడు అర్ధరాత్రి, పగలు కూడా కదా, అర్ధరాత్రి. సారీ చెప్పిన తర్వాత అప్పుడు లేదు రమ్మంటే నేను వచ్చి కాలు పట్టుకొని బతిమాలుతానని కూడా చెప్పాను. అంతవరకు వచ్చి
ఓకే.
కాబట్టి తను బిహేవియర్ అంతే. ఇది ఫ్యాక్ట్ అండి, ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఉన్న ఫ్యాక్ట్ నేను చెప్తున్నాను. భరించాడు, ఎక్కడ రెప్యుటేషన్ దెబ్బతింది
తను మాల్వి మల్హోత్రా బ్రదరు ఇద్దరు కలిసి లావణ్యకి ఫోన్ చేసి బెదిరించడం, నిన్ను ఎలాగైనా రాజ్ తరుణ్ నుంచి నేను దూరం చేస్తానని చెప్పడం, సో దాంట్లో భాగంగానే డ్రగ్స్ కేసులో వీళ్ళు ఇరికిచ్చారని చెప్పి ఆమె చెప్తోంది.
అంటే ఇక్కడ ఎలా ఉంటుంది,
అంటే వస్తుందేనా అది?
ఇరికించడం ఏంటి, తనే ఇరుక్కుపోయింది. ఎవరు డ్రగ్స్ కేసులో ఊరుకూరిని ఎవరు ఇరికించలేరు. ఆ ఇరికించేసినంత స్థాయి కూడా కాదు raj tarun.
ఒక చిన్న హీరో, అప్కమింగ్ హీరో, అతనిది తనని డ్రగ్స్లో ఇరికించే సీన్ కూడా లేదు, కానీ ఇరుక్కుపోయింది. ఎప్పటికైనా తప్పదు, ఒక తప్పు కంటిన్యూస్ చేస్తున్నప్పుడు ఏదో రోజు దొరికిపోక తప్పదు. దొరికింది, డ్రగ్స్లో దొరికింది. తర్వాత తనేంటంటే తనే ఫోన్ చేసి అంతతో దెబ్బలాడుతుంది, అరుస్తుంది.
ఓకే.
అసలు వాళ్ళు తిట్టారు, న్యాచురల్గా కోపం వస్తుంది కదా, కోపం వచ్చి అవతల తిట్టారు అనుకోండి, అవన్నీ రికార్డ్ చేసి వాటిని ఎడిట్ చేసి తనన్న మాటలు పెట్టకుండా వాళ్ళన్న మాటలే ప్రొజెక్ట్ చేస్తారు.
ఓకే.
కొంత ప్రొవోక్ చేస్తేనే వాళ్ళ నోటంటే ఆ మాటలు వస్తాయి. ప్రొవోక్ చేస్తే, ఘోరంగా గట్టిగా తిట్టి ప్రొవోక్ చేస్తే తెగిస్తారు. ఇప్పుడు నేను అన్నాను, నన్ను చూసారా, చచ్చిపోవడానికి ఏం రెడీ, చంపడానికి ఏం రెడీ, బాధతో అన్నది, కడుపు మంటతో అన్నది మాట.
ఓకే. ఇప్పుడు మీడియాలో మీకు సపోర్ట్ గా, రాజ్ తరుణ్కి సపోర్ట్ గా శేఖర్ బాషా మాట్లాడుతూ ఉన్నారు. శేఖర్ బాషా కూడా రాజ్ తరుణ్ అమ్ముడు పోయాడు, రాజ్ తరుణ్ డబ్బులు పంపిస్తే శేఖర్ బాషా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఒక అలిగేషన్ చేసింది శేఖర్ బాషా మీద. ఏంటి మీ స్పందన?
రాజ్ తరుణ్ణి ఎవరు సపోర్ట్ చేసినట్టు మాట్లాడినా వాళ్ళకి థ్రెటనింగ్ కాల్స్ వెళ్ళిపోతుంది. తను ఇదేంటంటే అహం, రాజ్ తరుణ్ని ఎవరు సపోర్ట్ చేయకూడదు, ఆయనకేం కర్మ అండి. తర్వాత ఇంకోటి చెప్పేదా, రాజ్ తరుణ్ ఇష్యూ జరిగిన తర్వాత ఇతను ఫస్ట్లోనే ఒక మెసేజ్ పెట్టారు, నేను చేస్తాను, నేను హెల్ప్ చేస్తాను, ఇందులో నా ఎక్స్పీరియన్స్. ఆ తర్వాత నుంచి రాజ్ తరుణ్ ఫోన్ కట్, ఇదంతా కాంటాక్ట్లో లేడు అప్పుడు.
ఓకే.
కాకుండానే ఈయన స్వతసిద్ధంగా, అందుకే నా మిస్సెస్ నేను అనుకుంటాం, దేవుడే ఇతనిలోకి వచ్చి ఇతని చేత ఇదంతా చేయిస్తున్నాడు.
ఓకే.
మేము అలా చేయలేం, ఎవరూ లేరు, దేవుడే వచ్చి అతని చేత చేయిస్తున్నాడు అని.
ఓకే.
నిజంగా అతనికి నెగిటివ్గా మాట్లాడడం అన్నది చాలా తప్పు. మా అబ్బాయి మీద ప్రమాణం చేసి నేను చెప్తున్నాను, మా అబ్బాయి మీద ఒకే ఒక్క కొడుకు చెప్తున్నాను, అతనికి మా వల్ల ఎటువంటి హెల్ప్ లేదు.
ఓకే.
శేఖర్ బాషా
సో ఒకళ్ళకి అన్యాయం జరుగుతుంది కాబట్టి దీన్ని మనం
అన్యాయం జరుగుతుంది, నిలబడ్డాడు. ఆ నిలబడ్డానికి మేము సంతోషిస్తున్నాం.
ఓకే.
కొన్ని ఈ కారణంగానైనా విషయాలు తెలుస్తున్నాయి. జరిగింది ఒకటి, ఇప్పుడు యాక్చువల్గా జరిగింది ఒకటి, జనాలు అనుకుంటున్నది మరొకటి.
అదే
ఏం జరిగిందో జనాలకి తెలియట్లేదు.
అంతిమంగా సత్యం ఏందనేది అంతిమంగా అదే గెలుస్తుంది కదా.
రాజధాని కూడా వస్తాడు సార్, అంటే వస్తాడంటే ఎక్కడికి వెళ్ళిపోలేదు, సైలెంట్గా ఉన్నాడు.
అదేలే.
లీగల్గా తను ఇది చేయాల్సిన ఆధారాలు ఉన్నాయి, లీగల్గా తను చేయాల్సింది చేస్తున్నాడు.
ఓకే.
త్వరలోనే ప్రెస్కి వస్తాడు.
యాక్చువల్గా ఆయన సినిమా కూడా రిలీజ్ అయింది, పురుషోత్తముడు, మంచి టాక్ తో ముందుకు పోతోంది.
Yes sir,
so అంటే ఈ సినిమాకి సంబంధించిన యూనిట్ కూడా
నిజంగా ఆ విషయానికి అందరికీ ధన్యవాదాలు.
చాలా మంది అడుగుతున్నారు, సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ సమయంలో కూడా, రిలీజ్ కు ముందు, రిలీజ్ తర్వాత కూడా అడుగుతున్నారు రాజ్ తరుణ్ వస్తే బాగుంటుందని.
సినిమా హిట్ చేశారు. ఎస్, ఏ కెరీర్ దెబ్బతింటుందేమో అని భయపడుతూ ఇన్నాళ్ళు నరకం అనుభవించాడు. నరకం సార్.
అంటే కరెక్ట్గా రిలీజ్ టైంలో, రిలీజ్ కి ముందే ఈ వ్యవహారం రావటం.
రిలీజ్, సినిమా రిలీజ్కి ముందు ఇవన్నీ జరిగింది.
అంటే కావాలని కరెక్ట్ టైంలో చేస్తున్నట్టు మీరు అనుకుంటున్నారా?
అంతే అంతే. సినిమా రిలీజ్ అవుతున్నాయని తెలిసిన తర్వాతే ఇది వచ్చింది. అందుకే అందరికీ నమస్కారం. సినిమాని హిట్ చేశారు, దీనికి దానికి హిట్ చేయకుండా. కాకపోతే ఇందులో raj tarun is victim, suffer, నరకం అనుభవించాడు. కేవలం తన కెరీర్ డిస్టర్బ్ అవ్వకూడదన్న ఉద్దేశంతో అన్నాళ్ళు భరించున్నాడు.
ఓకే
ఎప్పుడైతే డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్ అయిందో ఈ కేసు నన్ను పట్టుకొని దాని ఇంపాక్ట్ అతని మీదకి వచ్చి అలా రెప్యుటేషన్ దెబ్బతిండి, ఇది రెప్యుటేషన్ దెబ్బతిండి, రెప్యుటేషన్ కోసమే భరించున్నాడు. ఇది ఇంకా ఘోరం. ఈ డ్రగ్స్ ఇష్యూలో కానీ వీడి పేరు వచ్చిందంటే మొత్తం స్పాయిల్ అయిపోతుంది. చిన్న డౌట్ వచ్చినా స్పాయిల్ అవుతుంది. అందుకు భయపడి బయటకు వచ్చాడు. ఈ విధంగా బయటకు రావడాన్ని తను టాక్ట్ఫుల్గా మాల్వీ మల్హోత్రాకి లింక్ పెట్టి, మాల్వీ మల్హోత్రా వల్ల తను మీకు అన్ని వీడియోలు ఆ లింకులు అన్ని ఇప్పుడు వస్తున్నాయి.
ఓకే
నేను మొదట్లో కానీ తన గురించి చెప్తే ఆడపిల్ల గురించి ఏంటి అలా చెప్తున్నావు నన్ను తిడతారు. అందుకే తన ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, తన ఎఫ్ఐఆర్లను కూడా అనలేదు, తన గోళ తన డిస్టర్బెన్స్ తన యాక్టివిటీస్ అయినా అంటున్నాను చెప్తే నెగిటివ్గా అనలేదు. తన యాక్టివిటీస్ ఏంటి అనేది ఇప్పుడు తెలుస్తుంది అందరికి,
ఓకే,
ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అదే తన యాక్టివిటీ
ఎస్, చూద్దాం సార్, అసలు వాస్తవాలు ఏంటనేవి తెలుస్తాయి.
సార్. అలాగే
ఎలాగో లీగల్గా ఏ విధంగా ప్రొసీడ్ కావాలో అట్లా రాష్ట్రంలో కూడా అవుతున్నారు.
ఎస్
సో అంతిమంగా ఏం జరుగుతుంది, ఎందుకంటే సత్యమే గెలుస్తుంది, న్యాయమే అంతిమంగా గెలుస్తుంది.
yes
so డెఫినెట్గా మీ సైడ్ సత్యం ఉంటే మీరే గెలుస్తారు. Thank you very much sir.
okay sir, thank you. Manam TV ప్రేక్షకులకి, మీకు ప్రత్యేకంగా మన శేఖర్ బాషా అతనికి మా జీవితాంతం రుణపడి ఉంటాం.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.